వచ్చేసింది.
విడిపోయిన ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుంచి
ఇంకా వస్తుందా ఇది?
ఫోటో ఎగ్జిబిషన్ పెట్టడం ఈ ఫోటో అసోసియేషన్ వారికి, మా బోర్డు వారిని పిలిచి గౌరవించడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇవాళ ఫోటో అనేది జీవితంలో ఒక భాగం. ప్రతిరోజు మన ఒక రాజకీయ నాయకుడైనా, ఒక సినీ యాక్టర్ అయినా, లేదా ఏ సెలబ్రిటీ అయినా ప్రతిరోజు కూడా ఏదో కార్యక్రమంలో ఫోటో కెమెరామెన్ లేకుండా కార్యక్రమాలు జరగవు. ఇవాళ ఎంత ఫాస్ట్గా డెవలప్ అవుతుందంటే, మరి ఇక్కడున్న ఎన్ని చూస్తే అరవై కంపెనీలు భారతదేశంలోనే కాదు ఇంటర్నేషనల్గా పేరెన్నికైన కంపెనీలని కూడా ఇక్కడ దీంట్లో పార్టిసిపేట్ చేశాయి. ఆ స్క్రీన్లు చూస్తూ ఉన్నా, కెమెరాలు చూస్తూ ఉన్నా, వాటి రేట్లు చూస్తూ ఉన్నా కూడా ఆశ్చర్యం వేస్తూ ఉంది.
పాత రోజుల్లో ఒక ఒక ఫోటో తీసుకోవటం మహద్భాగ్యంగా భావించే రోజుల నుంచి ఇవాళ ఫోటో అనేది ప్రతి ఒక్కళ్ళు ఫోటోగ్రాఫర్లే, ఫోన్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కెమెరామెన్లే. బట్ ఎన్ని కెమెరాలతో తీసినా, ఎన్ని ఫోన్లతో తీసినా, ఒక స్పెషల్ కెమెరాతో తీసిన ఎఫెక్ట్ కోసం మళ్ళీ అందరూ కూడా స్పెషల్ కెమెరా ఫోటోల కోసం ఎగబడతారు. ఒక మ్యారేజ్ ఫంక్షన్ అయినా లేదా ఎలాంటి ఫంక్షన్ అయినా కూడా అవి జీవితాంతం తరతరాలకి కూడా అది ఒక గుర్తుగా ఉండే చక్కటి వ్యవస్థ. ఈ వ్యవస్థకి ఇక్కడ సుమారు అరవై వేల మంది పైగా వీక్షిస్తూ ఉన్నారు ప్రతి సంవ ప్రతి సంవత్సరం కూడా. సో ఇది సక్సెస్ కావాలని, దీని ద్వారా అనేకమైన కన్జ్యూమర్లకు లాభం కలగాలని, అదేవిధంగా ఇక్కడ వచ్చిన ఎవరైతే అరవై కంపెనీలు వచ్చాయో వాళ్ళందరూ కూడా ఆ వ్యాపార అభివృద్ధి జరగాలని చెప్పి ఈ ఈ నూతన రాజధాని అయిన అమరావతి, విజయవాడ వీటన్నిటిలో కూడా ఇలాంటి ఎగ్జిబిషన్ ఇంకా అనేకం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి క్రమం తప్పకుండా ఫోటో ట్రేడ్ షో ఒక ఎగ్జిబిషన్ ద్వారా దేశ విదేశాలకు సంబంధించినటువంటి కంపెనీలు, కెమెరాస్ కావచ్చు, భారతదేశానికి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పరిచయం చేయాలనేటువంటి ఒక మంచి సంకల్పం, మంచి ఉద్దేశంతో ఫోటోగ్రాఫర్స్ కూడా ఆర్థికంగా రాణించాలి, కొత్త కొత్త టెక్నాలజీని తోని అభివృద్ధి చెందాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో అభిమన్యు రెడ్డి గారు, అదేవిధంగా మాదాల రమేష్ గారు, స్థానిక ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్స్ అందరి ఆధ్వర్యంలో కూడా క్రమం తప్పకుండా జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోని దాదాపు ఒక పదిసార్లు పైగా ఈ యొక్క విజయవాడ మహానగరంలోని ఇటువంటి ఎగ్జిబిషన్ పెట్టడం చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ఈ యొక్క టెక్నాలజీ, కొత్త టెక్నాలజీని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఫోటోగ్రాఫర్స్కి పరిచయం చేసే ఈ యొక్క మౌన్నత కార్యక్రమాన్ని అనేక మంది, దాదాపు డెబ్బై మంది ఇక్కడ స్టాల్స్ పెట్టడం, అనేక మంది ఈ యొక్క ఎగ్జిబిషన్ని వీక్షించడానికి రావడం, ఈ కార్యక్రమానికి శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ రావు గారు, బోడే ప్రసాద్ గారు కూడా ఇక్కడ విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఏదేమైనప్పటికీ భారతదేశం టెక్నాలజీ రంగంలో ముందుకెళ్తున్న నేపథ్యంలోని ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో కూడా కొత్త కొత్త టెక్నాలజీ, ఆధునిక టెక్నాలజీలతోని రాష్ట్రం అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలి. దాదాపు రెండు లక్షలకు పైగా ఫోటోగ్రాఫర్సు ఈ యొక్క దీనిపై ఆధారపడి కుటుంబాలు ఆధారపడుతున్న నేపథ్యంలోని ఈ టెక్నాలజీని వాడుకొని ఇంకా కొత్త కొత్త నూతన ఒరవడితోని ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లోని ఈ యొక్క ఫోటోగ్రాఫర్స్ అంతా కూడా ముందుకెళ్లాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ ఈ యొక్క ఎగ్జిబిషన్ని అందరూ కూడా, ప్రజలందరూ కూడా తిలకించాలి. ఒక వస్తువుని ఒక అందంగా చూపించాలన్నా, ఒక వ్యక్తిని అందంగా చూపించాలన్నా, లేకపోతే మంచి కార్యక్రమాలు, శుభ కార్యక్రమాల్లో మనం అందంగా ఫోటోలు తీయాలన్నా ఈ యొక్క కొత్త నూతన కెమెరాలు, నూతన టెక్నాలజీతో కూడిన కెమెరాలు మన రాష్ట్రానికి కూడా అవసరం కాబట్టి ప్రజలందరూ కూడా వీక్షించాలి ఈ యొక్క ఎగ్జిబిషన్ అని చెప్పి, ఈ యొక్క ఫోటోగ్రాఫర్స్ అందరినీ కూడా ఆశీర్వదించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ యొక్క ఎగ్జిబిషన్ ప్రతి ఏటా కూడా అంగరంగ వైభవంగా నిర్వహించాలని చెప్పి కూడా ఈ యొక్క నిర్వాహకులను కోరుతా ఉన్నాం.
ఈరోజు విజయవాడ మన కళ్యాణ్ మండపంలో ఆంధ్రప్రదేశ్ అమరావతి నూతన అమరావతిలో ఫోటోగ్రాఫర్స్ పండగ ఫోటో ఎగ్జిబిషన్ జరుగుతూ ఉంది. ఈ ఎక్స్పోకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని అసోసియేషన్లు కూడా మూకుమ్మడిగా మద్దతు తెలియజేస్తూ మరి ఇప్పుడు ఇక్కడే ఉన్నారు. అందరి తరపున ఫోటోగ్రాఫర్లకి welcome చెప్తూ ఇక్కడ సుమారు అరవై స్టాల్స్ రావటం, అన్ని కంపెనీల వారు ఇక్కడ డెమో ఏర్పాటు చేశారు. అలాగే టెక్నాలజీని అభివృద్ధి చెందుతున్న ఈ దేశంలో ప్రతి ఫోటోగ్రాఫర్కి ఇప్పుడు మారుతున్న కాలంలో వస్తున్న టెక్నాలజీని తెలియజెప్పే విధంగా ఈ ఎక్స్పో నిర్వహించడం, అటు ఎడిట్ పాయింట్ రమేష్ గారు కానీ అభిమన్యు రెడ్డి గారు కానీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ ఎక్స్పోని ఈరోజు బోడే ప్రసాద్ గారు స్థానిక శాసనసభ్యులు, అలాగే గద్దె రామ్మోహన్ రావు గారు విజయవాడ తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు, అలాగే అడ్డూరు శ్రీరామ్ గారు ఎన్టీఆర్ జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు వారి సమక్షంలో ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభానికి విచ్చేసిన నా తోటి రాష్ట్ర అసోసియేషన్ నాయకులందరికీ, విజయవాడ అసోసియేషన్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కళ్ళు ఈ మూడు రోజులు జరిగే ఈ ఎక్స్పోని ఉపయోగించుకోవాలని కోరుకుంటా ఉన్నా. Thank you very much.
ఫోటోగ్రఫీలో నూతన ఒరవడి టెక్నాలజీ అభివృద్ధి చెందిన చెందుతూ ఉంది. ఇన్స్టెంట్ ఫోటోగ్రాఫ్స్, అలాగే డిజిటల్ స్క్రీన్స్, ఆధునిక కెమెరాలు, రకరకాలుగా అనేక సంస్థలు ఇక్కడికి వచ్చి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ ఫోటోగ్రాఫర్స్ యూనియన్ వారికి కూడా మా యొక్క అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇది నేను రెండో మూడోసారి ఈ కార్యక్రమాలకు అటెండ్ అవటం. తప్పకుండా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చాలామంది యువత ఫోటోగ్రఫీ అంటే ఒక హాబీగా ఉంటారు. ఈరోజు ఇక్కడున్న టెక్నాలజీ అవన్నీ కూడా చూసి యువత కూడా వచ్చి ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.